2 రూపాయలకి ఏం తీసుకున్నావా? 2 రూపాయలకి ఏం తీసుకున్నావా?
2 రూపాయలు.
2 రూపాయలు మే.
అది బాగా 2 వస్తుంది.
అదే 1 రూపాయి 2. ఏం తీసుకున్నావా?
పాల్కోవా.
పాలకోవా? ఎన్ని? నాకా? ఏడా? నాకా? నాకా? నాకు కాలేదా? ఏం కొవ్వు? ఏం కొవ్వా? మెంటల్. అవతో మాట్లాడతావా? అవతో అవతో ఏం మాట్లాడతావు? మాట్లాడా, ఏం మాట్లాడతావు ఇప్పుడు? నేను అవ్వా ఏం మాట్లాడతావు అవతా? చెప్పు, ఏం మాట్లాడతావు అవతా? చెప్పు మెంటల్. అవతా తాత తాత ఎవరికి ఊరికిలే. ఇది కానీ మా ఓనర్లు, ఏ రంజాన్కి మా ఓనర్లు ఇస్తానులా. ఇది మే, అది కాదు, అది వీలేదు చీరలు కానీ ఇది నేను కుట్టించుకునింది. నీకు తెలియకపోతే మీ అబ్బుని వచ్చి మా అడుక్కో అనుకో. నా సీన్ ఏం లే. నీకు పెళ్ళి అయితే అప్పుడు నన్ను అడిగేదానికి ఏం లే. నాకా పెళ్ళి లేనప్పుడు నన్ను అడిగేదానికి అంతవరకు మీ అబ్బాయిని అడగాల. మెంటల్ మెంటల్. ఎవరమ్మకా? భారతికా? భారతికి వద్దంట. మీరా చిల్లర ఇవ్వ, అమ్మ దగ్గర ఇవ్వ. అమ్మ చిల్లరనే అమ్మది. ఆ పిల్ల నేను తీసుకోలేదు, నేను ఉందా? ఏం తిన్నారా? నువ్వేం తీసుకున్నారా?
నేను ఏం తీసుకున్నా, అన్ని ఇచ్చేసిన టమాటో నుంచి.
ఏమే?
నేను అప్పుడు దగ్గర
ఏయ్, అప్పుడే వాడు తీసుకోలేదు. నువ్వు మళ్ళీ పోయేటప్పుడు ఇస్తానులే నీకు. ఏం తిన్నారా? తాత ఏం మాట్లాడతావు ఇప్పుడు? తాత ఏం మాట్లాడతావా? ఏమే ఎప్పుడు? ఏమే ఎప్పుడు వస్తాడా? ఎందుకు మేము కొట్టినావు నన్ను? Mental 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 mental.
Bujjamma నిన్నేమంటుందంటే నీ బేబీ నేను నువ్వు నేను బేబీ అంటావు నువ్వు నన్ను పూజిత బేబీ, పూజ బేబీ అంటావు.
నిన్న ఎవరినే? ఎందుకంటే నేను నిన్న పూజీ బేబీ, పూజీ బేబీ అంట, మెంటల్ బేబీ.
మా వచ్చి ఏమంటాడంటే మా వచ్చి నిన్ను పూజిత ఏమంటాడంటే పూజ బేబీ, పూజ బేబీ, పూజ బేబీ.
ఏమంటాడు? మెంటల్. నన్ను ఎందుకు తెచ్చినా మెంటల్? నేను పోయేటప్పుడు నీకు దమ్మినైతే, పోయేటప్పుడు నేను నీకు దమ్మిను,
మామ మామ ఈ సెల్లు మామ, మామ ఈ సెల్లు.
పోయేటప్పుడు నేను నీకు దమ్మిను, నాదే. పోయేటప్పుడు నీకు కూలి దమ్ము లేదు. వస్తాను. ఇది.
మామ, టపాసులు కాద్దాం మామ.
ఎందుకు టపాసులా?
చూపిస్తా, చూపిస్తా.
ఎందుకు టపాసులా? ఎందుకు కొట్టినావా? నీకు దమ్ము లేదు, నీకు దమ్ము లేదు, పో. పోయేటప్పుడు దమ్మి నేను. అయి చానిక్య. సరే, తాత ఏం మాట్లాడతావా? సరే, అవతో ఏం మాట్లాడతావా? తాతనే?
అయ్యా, అవును,
చెప్పు. చెప్పినట్టు అవ్వ మాట్లాడుతుంది అటు నుంచి. పూజిత.
పూజిత ఫోటో తీ మామ.
పూజితని తీసినాను. బుజ్జమ్మ, బుజ్జమ్మ, బుజ్జమ్మ నిన్ను పిలిచిందిరా. బుజ్జమ్మ, బుజ్జమ్మ, బుజ్జమ్మతో మాట్లాడతావా? ఏమనే? చెప్పు, ఏం మాట్లాడతావా?
బాగుండవా? ఎప్పుడు వస్తావా? సండాలు వస్తావా? వచ్చేటప్పుడు
ఇంకేం చెప్పవా? నా దగ్గర ఇచ్చేస్తావా?
మళ్ళీ మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటుందా?
ఎవరికి? నువ్వు నేను చేసుకుందాం పెళ్ళి.
బుజ్జమ్మ.
బుజ్జమ్మ చేసుకోకూడదు.
నిజాన్ని చేసుకుంటావా? నిజాన్ని.
ఆహా, చేసుకోకూడదు. నిన్ను చేసుకుంటాను, నిన్ను చేసుకుంటాను కావాలి.
అమ్మ ఫోటో, అమ్మ ఫోటో.
అబ్బో, అబ్బో, ఎందుకు మీరు తోస్తావు నన్ను? మెంటల్. ఎందుకు తోస్తావు? Mental, mental baby. Pujji baby, mental baby. కన్నే సమ్మే, కన్నే సమ్మే, కన్నే సమ్మే, కన్నే సమ్మే, కన్నే సమ్మే, కన్నే సమ్మే, కన్నే సమ్మే. ఏయ్, తీరా. పడింది, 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 అదిరింది. కొట్టుకోండి, కొట్టుకోండి, కొట్టుకోండి. దానికి మా అమ్మ పిలుస్తాను చూడరా. ఏం మెంటల్? ఏం మెంటల్? సన్నే సన్ మెంటల్.